వెనక్కి జరగండి, అందరూ పైకి వచ్చేస్తారు. న్యాయం చేయాలా? యాడికి పైకి వస్తున్నారు?
కింద పెట్టు బాక్స్, కింద పెట్టు.
.
ఈరోజు తనపల్లి Suresh fuels Indian Oil petrol bunk ప్రాంగణంలో ఫ్రీ హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇక ఇంతకుముందు కూడా రొమ్మల ఫౌండేషన్ తరఫున అనేక సందర్భాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేసాం. గత కొద్ది రోజులుగా తిరుపతి జిల్లా పోలీసు వారు మనందరి కోసం చేపట్టిన గొప్ప కార్యక్రమం నో హెల్మెట్ నో పెట్రోల్, దానికి మద్దతుగా ఇండియన్ ఆయిల్ తిరుపతి డివిజన్ కార్యాలయం వారు చేపట్టిన వేర్ హెల్మెట్ సేవ్ లైఫ్స్ అనే గొప్ప క్యాంపెయిన్తో కలిసి మేమందరం కూడా ఈరోజు ఈ హెల్మెట్ల కార్యక్రమం చేపట్టాము. ఇది మనందరి కోసం, మా ప్రతి ఒక్కరి కోసం చేపట్టిన కార్యక్రమం. మనందరం హెల్మెట్లు ధరిద్దాం, మన మనల కోసం, మన కుటుంబాల కోసం, మన కుటుంబాలు మన మీద పెట్టుకున్న ఆశలు, కోరికలు, ఆశయాలు అవన్నీ వమ్ము కాకుండా మనందరం ముందుండి నడిపిద్దాం. ఇలాగే ఎప్పుడు మనం సేఫ్గా జర్నీ చేయాలని అందరిని కోరుకుంటూ అందరికీ thank you. మూడు వందల హెల్మెట్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ కూడా ఒక మంచి రోజు చూసి ఒక డిస్కషన్ చేసి పెడతాం. ఒక మంచి రోజు, ఆ రోజు కూడా ఒక ఐదు వందల నుంచి ఒక వెయ్యి హెల్మెట్ల వరకు డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. మీ ద్వారా ఆ రోజు ప్రజలకు కూడా ముందుగానే తెలియపరుస్తాం, ఎక్కడ ఏ ప్లేస్లు ఇస్తాం, ఏ టైంకి ఇస్తాం అనేసి కూడా ఆ రోజు కూడా గొప్పగా కార్యక్రమం నిర్వహిస్తాం. మీ అందరి సపోర్టు దీవెనలు ఉన్నంత వరకు ఈ రొమ్మల ఫౌండేషన్ రొమ్మాల రాజేష్ రెడ్డి ఇలాగే ముందుకు నడుస్తూ ఉంటాడు. మీ అందరి ఆశీస్సులు మరిన్ని నాకు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అంటే ఇంతకుముందు కూడా నా ఫ్రెండ్స్లో ఒక అతను ఇట్లే హెడ్ ఇంజురీ వల్ల, చిన్న ఇంజురీ వల్ల అది పెద్దదయ్యి అతను మరణించడం జరిగింది. అతను మరణించడం అతను ఒక్కడితోనే కాలేదు, అతను ఒక్కడి వల్ల ఒక కుటుంబంలో ఒక అన్న కోల్పోయాడు, ఒక చెల్లికి ఒక అన్న లేకుండా పోయాడు, ఒక తండ్రికి ఒక బిడ్డ లేకుండా పోయాడు, ఒక తల్లికి ఆ కడుపు శోకం ఇప్పటికీ దగ్గర దగ్గర దరిదాపు ఐదారేళ్లుగా నేను చూస్తున్న ఆ కుటుంబాన్ని ఇప్పటికీ కోలుకోలేకపోతాను. అందువల్ల మనం చేసే ఈ చిన్న తప్పు మన కుటుంబంలో మన మీద పెట్టుకున్న ఆశలు, కోరికలు, ఆశయాలన్నీ అక్కడ ఆగిపోకుండా మనం ముందుకు నడవాలా. మన ఆశయాలన్నీ ముందుకు నడవాలంటే మనం ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుందాం, ముందుకు నడుద్దాం. మీ అందరితో పాటు నేను నడుస్తాను, అందరం ముందుకు నడిపిద్దాం. మా ఇది సొంత బంకులో కూడా మేము ఖచ్చితంగా పాటిస్తున్నాం. ఇండియన్ ఆయిల్ ఉండే అన్ని బంకుల్లో కూడా వాళ్ళ డివిజన్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా సొంత క్యాంపెయినింగ్ నిర్వహిస్తున్నారు చాలా గొప్పగా. ఇండియన్ ఆయిల్ తిరుపతి డివిజన్ వారు కూడా హెల్మెట్ లేదు, ఎటువంటి పెట్రోల్ పట్టడం లేదు, ఎటువంటి ఎంకరేజ్ చేయటం లేదు, ఖచ్చితంగా అక్కడ ఆఫ్ చేయటం జరుగుతుంది. అందరికీ మేము మా ఫ్రెండ్ని ఎప్పుడైతే కోల్పోయి మేము ఏదైతే బాధలు చూస్తున్నామో అది ఏ కుటుంబంలో మన కుటుంబాలు ఎక్కడ ఇంకెప్పుడు జరగకూడదు. ఆ చిన్న చిన్న తప్పిదం వల్ల ఎప్పుడు కానీ మనం ఒక మనిషిని కోల్పోకూడదు. ఆ ప్రాణం ఎంత విలువైందో నేను ఇప్పుడు ఒక ఆరు సంవత్సరాలుగా ఆ కుటుంబాన్ని చూస్తున్నాను నాకు తెలుసు. అందువల్ల ఎవరు ఆ తప్పిదం చేయకూడదు. మనందరం కూడా ఇంకా హెల్మెట్లు లేనిదే బయట డ్రైవ్ చేయకుండా జాగ్రత్త పాటించి ముందుకెళ్దాం.